ఒక వివాహిత భార్యాభర్తల మధ్య జరుగుతున్న గొడవ పరిష్కరించమని karate Kalyani, ఎవరైతే టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తారో మరియు ముఖ్యంగా హిందూ సంఘాలలో తిరుగుతూ హిందూ ధర్మం పరిరక్షించడానికి పోరాడుతున్నానని చెప్పి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టే మన karate Kalyani అక్క గారిని సంప్రదించడం జరిగింది. ఇంకేముంది, ఇదే అదనుగా భావించారో, ఈ కేసు సెన్సేషనల్ చేయాలనుకున్నారో తెలియదు, కానీ ఏదైతే ఒక భార్యాభర్త మధ్య గొడవ ఉందో 2016లో పెళ్ళైతే ఇప్పుడు 2025లో దాన్ని లవ్ జిహాద్గా మరియు పాకిస్తాన్ హైదరాబాద్ అంశంగా దీన్ని చాలా కాంట్రవర్షియల్ చేయడం ప్రయత్నించారు. ఇంకాస్త అయితే అడుగు ముందుకేసి ఆర్టీవీ తెలుగు అనే ఛానల్లో ఆ మహిళ భార్యాభర్తల గొడవ వదిలేసి ఇస్లాం మతం మీద తను బురఖా తీసేసి బొట్టు పెట్టుకుని హిందూ అయిపోయినట్టు చూపిస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్న ఇదైతే ఆర్టీవీ తెలుగు మీడియా వాళ్ళకి, మీకు ఒక హిందూ మహిళ ముస్లింగా మారుతున్నట్టుగా లేదా ఒక హిందూ మహిళ ఇలా మతం వీడి ఇంకో మతం వెళ్తున్నట్టుగా చూపించే ధైర్యం మీరు చేయగలరా? మీ స్టూడియో ఉంటుందా? ఏదో ముస్లిం మైనారిటీలు కదా, మైనారిటీలు ఏముంది, వారి మీద అహంకారం ద్వేషం ఎక్కువైపోతుంది ఈ రోజుల్లో, అందుకోసమే మీరు ఈ పని చేశారు. కాకపోతే మోరల్ వాల్యూస్, బ్రాడ్కాస్టింగ్ రైట్స్ మరియు ఏదైతే రాజ్యాంగం చట్టం చేసేదానికి చాలా వ్యతిరేకంగా ఈ ఛానల్స్ వాళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు. అయితే అసలు ఈ కేసు అంతా ఏమిటి? అసలు ఇతడు రియల్ పాకిస్తానీయా? హైదరాబాద్కి లింక్ ఏంటి? లవ్ జిహాద్ ఉందా అంటే పోలీసుల విచారణలో ఇప్పటి వరకు ఏమీ తెలియలేదు. ఈ కేసుకి సంబంధించి పూర్తిగా advocate sadiq Shaik YouTube ఛానల్లో లాంగ్ వీడియో చేస్తున్నాను, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మరిన్ని అప్డేట్స్ మరియు వీడియోస్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.